మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు క్షేత్రస్థాయి పర్యటనలకు వెళ్ళినప్పుడు ఏ విధమైన జనం వస్తూ ఉన్నారు, సొంత పార్టీ కార్యకర్తలే సెక్యూరిటీ బాధ్యతలు కానీ వాళ్ళే చూసుకుంటూ ఏ విధంగా ఉత్సాహంగా ఆయన కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు, ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. అండ్ అదే సమయంలోనే జగన్మోహన్ రెడ్డి గారితో ఒక సెల్ఫీ కోసం, తన ఒక పలకరింత కోసం జనాలు తీవ్రంగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వాళ్ళ అభిమానాన్ని రకరకాలుగా చూపించుకుంటూ ఉంటారు. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేకులు అయితే జీర్ణించుకోలేక దాని మీద రకరకాలుగా విషం చిమ్ముతూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారి క్షేత్రస్థాయికి వెళ్తే అలా విషం చిమ్మే వాళ్ళకు రోజు పనే ఉంటుంది అనడానికి చాలా సాక్ష్యాలు కనిపిస్తూ ఉన్నాయి. మొన్నటికి మొన్న విజయవాడ పోతే చూసాం, ఓ చిన్న పాప ఏడ్చి జగన్మోహన్ రెడ్డి గారితో సెల్ఫీ కోసం. అంత ప్యూరిటీ విషయంలో కూడా జగన్ గారి వ్యతిరేక బ్యాచ్ ఏ విధంగా జీర్ణం కాక విషం కక్కారో, ఏ విధంగా వాంతి చేసుకున్నారో మనం చూసాం. చిన్న పాప అని కూడా చూడకుండా వాళ్ళకి అది నిత్యం పని ఉంటుంది. జగన్ గారి క్షేత్రస్థాయికి వెళ్తే మాత్రం అభిమానం చూపించుకోవడం కోసం రకరకాలుగా ప్రయత్నాలు చేస్తారు. అవన్నీ కనుక వీళ్లకు విషం కక్కడానికి బాగానే ఉపయోగపడతాయి. తాజాగా ఇంకో వైరల్ అవుతున్నటువంటి వార్త కూడా చూసాంగా. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న శ్రీకాకుళం వెళ్ళినప్పుడు ఆ పర్యటన ముగించుకొని విశాఖపట్నం వచ్చి అక్కడి నుంచి బెంగళూరు వెళ్ళడం కోసం ముందే షెడ్యూల్ కదా. సో జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి బెంగళూరుకు రావాలి అని శ్రీకాకుళం నుంచి విశాఖ ఎయిర్పోర్ట్కి వస్తే పార్టీ కార్యకర్తలు నాయకులు లేకపోతారు, అందరినీ లోపలికి పంపించారు. సెలెక్టెడ్ వాళ్ళని మాత్రమే జగన్ గారితో లోపలికి పంపిస్తారు, వాళ్ళు లాబీల్లో ఉంటారు. అయితే విశాఖ 42వ వార్డుకి సంబంధించిన అధ్యక్షుడు బిశెట్టి ప్రసాద్ అట ఎలాగైనా జగన్ గారిని కలవాలి, ఎలాగైనా తన ఒక పలకరింతకు నోచుకోవాలి అని చెప్పి విమానాశ్రయం దగ్గర చూస్తే పాసిబుల్ అవ్వాలి, లోపలికి పోనీయరు, పోలీసులు ఎక్కడికక్కడ దొబ్బేస్తారు. అందుకని ఏం చేశారు, అప్పటికప్పుడు ఆయనకు ఒక మెరుపు లాంటి ఆలోచన వచ్చి బెంగళూరు విమాన టికెట్ కొనుక్కున్నారు. అట్లయితే లోపలికి పంపిస్తారు కదా, లోపలికి పంపిస్తారు కానీ లాబీల వరకు పంపించారు. సరే అక్కడి వరకు వెళ్తే తర్వాత ఎట్లుంటుందో చూద్దాం, ఫస్ట్ అయితే లోపలికి వెళ్ళాలి, జగన్ గారిని దగ్గరగా చూడాలి అని చెప్పి బెంగళూరుకు టికెట్ కొనుక్కున్నారు. ఆయన బెంగళూరుకు పోయే కాదు, టికెట్ చూపించి లోపలికి పోవచ్చు కదా అని. సరే టికెట్ చూపించి లోపలికి పోయారు. లాబీల దగ్గరికి వెళ్ళి జగనన్న జగనన్న అని చెప్పి అరుస్తూ ఉన్నారట. పక్కనే విశాఖ దక్షిణ వైసీపీ కోఆర్డినేటర్ అండ్ మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ ఉన్నారట. చూశారు, ఆ వాసుపల్లి గణేష్కి విషయం తెలిసింది, కేవలం జగన్ గారిని కలవాలి అని చెప్పి బెంగళూరుకు ఒక టికెట్ కొనుక్కొని లోపలికి వచ్చాడు అని.
ఆ విషయం జగన్ గారికి చెప్పారట. మిమ్మల్ని చూడాలి అని చెప్పి ఒక పలకరింత కోసం టికెట్ కొనుక్కొని లోపలికి వచ్చారు అని. ఇంక జగన్ గారు పిలిచారు దూరం నుంచి, ఆయన పిలవగానే బలి పిలుస్తారు, పిలిచారు. పిలిచి భుజం మీద చెయ్యేసి ఒక ఫోటో దిగి పార్టీ పటిష్టత కోసం బాగా పనిచేయండి అని చెప్పి చేస్తే ఆయన ఉత్సాహం ఉరకలెత్తుకుంటూ బయటకు వచ్చారు. తనని కలవాలని బెంగళూరుకి టికెట్ కొనుక్కున్నారు. ఆ ఆలోచన రావడం చూడండి అప్పటికప్పుడు ఎట్లా వచ్చిందో. ఇంక మరి ఎట్లా టికెట్లు కానీ అందుబాటులో ఉన్నాయి, దొరికినాయి. ఏదో ఒక టికెట్ కొనేశారు, ఉంటాయనుకోండి, టికెట్ కొనేశారు. మొత్తం మీద అయితే కలిశారు. ఇది ఒక రకమైన అభిమానం. మరి ఇంకా ఇది ఇంకా పెద్ద ఎత్తున వైరల్ అయితే ఇది కూడా పిఆర్ స్టంట్ అని, లేకుంటే మరొకటని మరొకటని విషంగా బ్యాచ్కు మళ్ళీ 3 రోజుల పని అయితే ఉంటుంది. అండ్ వాళ్ళకి నిత్యం పని ఉంటుంది. ఇంకా ఈయనేమో నిత్యం జనంలోకి రావాలని డిసైడ్ అయ్యారు. ఆయన జనంలోకి వస్తే జనస్పందన ఎట్లుంటుందో అందరికీ తెలుసు. సో ఆ స్పందన తన వ్యతిరేకులు జీర్ణించుకోలేరు. అందుకని చెప్పి ఈ విధంగా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు వాంతి చేసుకుంటూ ఉంటే ఏదో కాసింత సాటిస్ఫాక్షన్ ఉంటుంది పాపం వాళ్ళకు, అంతే.